హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు తెలుగు టీవీ వన్ ఫోర్. నేను మీ రాజేష్. ఈరోజు సోషలిస్ట్ పార్టీ ఇండియా యునైటెడ్ ప్రజా సంఘాల ఫ్యాక్షన్ కమిటీల రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావుల ఝాన్సీ గారి అధ్యక్షతన పార్టీ రాష్ట్ర కార్యాలయం చిక్కడపల్లి, హైదరాబాద్ నందు ముఖ్య అతిథులుగా జాతీయ అధ్యక్షులు బొద్రమోని పురుషోత్తం గారు హాజరై మాట్లాడుతూ, నీళ్లలో చేపలలాగా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలను అధ్యయనం చేస్తూ ప్రజా పోరాటాలను నిర్మించాలని పిలుపునిచ్చారు. నేడు దేశంలోని బీజేపీ ప్రభుత్వం దేశంలోని ప్రభుత్వ రంగంను నిర్వీర్యం చేసి ప్రైవేటు రంగంను ప్రోత్సహించి ప్రజలపై అనేక రంగాల దోపిడీకి రాచబాట చేస్తున్నదని అన్నారు. రూపాయి విలువ దినదినం పతనం కావడం వలన దేశంలో నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశమంటి సైజులు, కొనుగోలు శక్తి పడిపోయి పేదరికం, నిరుద్యోగం, అసమానతలు విపరీతంగా పెరుగుతుందని, నేడు విద్య, వైద్యం సామాన్యులకు అందుబాటులో లేకుండా పోతుందని, వీటికి వ్యతిరేకంగా అన్ని ప్రజా సంఘాల ప్రజా ఉద్యమాల నిర్మాణంనకు పూనుకోవాలని అని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకిచ్చిన వాగ్దానాలను అమలు చేయాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి అయినా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కుంటి సాకులు చెప్తూ గత బీఆర్ఎస్ పాలకులు చేసిన అప్పులు తీర్చలేని వడ్డీలకు అప్పులు తెస్తున్నాం అని చెప్తూ ఈ ఏడాది కాలంలో ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి పాలన చేస్తున్నారని, అప్పులు తీర్చడానికి చేసిన వాగ్దానాలను అమలు చేయడం కోసం రాష్ట్రంలో ఉన్న సంపన్న వర్గాలపై అభివృద్ధి పేరుతో పన్ను చేసి, అదేవిధంగా ఇంకా అనేక ఆదాయ మార్గాలను ఉన్నప్పటికీ పాలకులు చొరవ చూపటం లేదు అని, వీటన్నిటికీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజా ఉద్యమాలను నిర్మించాలని పిలుపునిచ్చారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాబో రోజుల్లో సోషలిస్ట్ పార్టీ ఇండియా యునైటెడ్ వామపక్ష పార్టీల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరాహార దీక్షలు చేపడతామని డిమాండ్ చేశారు.
కావున ఇప్పటికైనా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ నిర వెంటనే అమలు చేయాలని చెప్పేసి సోషలిస్ట్ పార్టీ ఇండియా జాతీయ అధ్యక్షులు బొద్రమోని పురుషోత్తం గారు డిమాండ్ చేశారు. ఈ పార్టీ రాష్ట్ర విస్తృత స్థాయి ప్రజా సంఘాల సమావేశంలో Bodramoni Sujatha, Sandhyarani, Nagamani, R Ramchander, C H Raju, Krishnaiah, Lakshminarayana, Endrala Sekhar, Jyothi, Lakshmi, Naveen, Bhanuprasad తదితర పార్టీ ప్రజా సంఘాల నాయకులు హాజరైనారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట బెల్లును నొక్కండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.